హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. జమిలి ఎన్నికలు. ఈ జమిలి ఎన్నికలపై మరొక బీజేపీ ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. అలాగే కేంద్రంలో ఉన్న <clears throat> కొన్ని పక్షాలతో, అంటే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఈ కమిటీ కూడా మరి రిపోర్ట్ను కేంద్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఏంటంటే, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడు అనుకుంటే ఖచ్చితంగా కొన్ని రాజ్యాంగంలోని చట్టాలను సవరణ చేసి వెంటనే జమిలి ఎన్నికలకు వెళ్ళొచ్చు అని మరి ఆ యొక్క కమిటీ సిఫార్సు చేసింది. అయితే రీసెంట్గా ఇప్పుడు పార్లమెంట్ శీతాకాలం జరుగుతున్న సమావేశాల్లో మరి కాంగ్రెస్ ఎంపీలు కానీ కొంతమంది ఎంపీలు వేసిన ప్రశ్నలకు మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ఖచ్చితంగా ఆయా శాసనసభల ఆమోదం అవసరమా అని కొంతమంది ఎంపీలు అడిగారు. అయితే ఆయా శాసనసభల అంశ ఆమోదం అవసరం లేదు, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఒకసారి చట్టం చేస్తే దానికి అనుగుణంగానే జమిలి ఎన్నికలు వెళ్ళవచ్చు అని వెళ్ళవచ్చు అని స్పష్టం చేసింది. ఈ యొక్క జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడు మార్చ్లో యూపీ ఉత్తరప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాయి. అప్పటి నుంచి ఈ యొక్క మరి ప్లానింగ్ జి బీజేపీ మరి జమిలీ ఎలక్షన్లు రెండు వేల ఇరవై ఏడులో పెట్టాలా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెట్టాలా అని మరి తర్జన భర్జన పడుతున్నట్లు ఇక్కడ మనకు స్పష్టంగా కనపడుతుంది. రెండు వేల ఇరవై ఏడు యూపీ ఎలక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరి జమిలీ ఎలక్షన్కు మరి ఎన్డీఏ మరి వెళ్ళే అవకాశం ఉంది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం. అలాగే ఈసీ కూడా అలాంటి ఆదేశాలే కూడా ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద కూడా కొన్ని మరి ఈ ఆరోపణలు వస్తున్నాయి. అవి కూడా ఎలక్షన్ కమిషన్ కూడా వాటిని మరి ప్రజలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది నిష్పక్షపాతంగా. అలాగే మరి రాహుల్ గాంధీ గారు కొన్ని మీడియా సమావేశాలు పెట్టి వాటి గురించి చెప్తున్నారు. అది సెకండరీ. అయితే ఇప్పుడు ఈ యొక్క జమిలీ ఎలక్షన్ ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఏ క్షణంలో అయినా జమిలీ ఎలక్షన్కి వెళ్ళే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు.